అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. జై హింద్ ఫ్రెండ్స్. నిన్న ఒక చక్కటి పోస్ట్ కిరణ్ రిజిజు గారు పోస్ట్ చేశారు. కేంద్ర యూనియన్ మైనార్టీ వ్యవహారాల శాఖ మంత్రి మరియు అదేవిధంగా పార్లమెంట్ వ్యవహారాలు కూడా చూస్తారు కిరణ్ రిజిజు గారు. ఆయన యొక్క పోస్ట్ని గౌరవ ప్రధాని మంత్రి గారు దాన్ని ఎక్స్లో షేర్ చేయడం జరుగుతుంది, అంటే రీపోస్ట్ చేయడం జరుగుతుంది. ఏంటా అని చెప్పి చూస్తే అది అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. అదేమిటంటే ఏదైతే అజ్మీర్ దర్గా రీసెంట్గా ఏంటంటే అది మహాదేవ్ మందిర్ అని చెప్పేసి హిందూ సేన వేసినటువంటి ఏదైతే వ్యాజ్యం ఉందో ఆ వ్యాజ్యానికి సుప్రీంకోర్టు దాన్ని ఆపివేసింది. దాంట్లో కేంద్ర ప్రభుత్వానికి సైతం కూడాను వారు ఒక పార్టీగా తయారు పెట్టి, అంటే కేంద్ర ప్రభుత్వం అంటే కేంద్ర మైనార్టీ వ్యవహారాల శాఖ మంత్రి గారిని కూడాను మైనార్టీ దీన్ని కూడా దాంట్లో వాళ్ళు ఒక దీంట్లో ఉపవాదిగా పెట్టడం జరిగింది. సరే, ఇదంతా చూస్తే ఏంటంటే నిన్న కిరణ్ రిజిజు గారు గౌరవ ప్రధానమంత్రి గారు ఇద్దరు కలిసి అజ్మీర్ దర్గాకి చాదర్ సమర్పించడం జరుగుతుంది. సరే, దీన్నైతే ఖచ్చితంగా ఎవరైనా కానీ this is an good gesture, దీన్ని ప్రతి ఒక్కరు కూడాను మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతాము, పలకాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కానీ ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏమిటంటే ఇది నిజంగా నిజంగా మీరు మనస్ఫూర్తిగా కనుక ఇవి చేస్తుంటే కనుక ఈ హిందూ సేన విష్ణు గుప్తా అనే ఈ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని ఎందుకని చెప్పేసి మనం కట్టడి చేయలేకపోతున్నాము. రెండో వైపు నుంచి ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ గారు ప్రతి మస్జిద్ కింద మీరు మందిరం వెతకడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పేసి, అదేవిధంగా శివ ఏమంటారు ఇంతకు ముందు కూడాను ఆయన ఆ స్టేట్మెంట్ ఇచ్చారు, మొన్న కూడాను ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అయినా కూడా కానీ ఇటువంటి ఏదైతే ఈ పనులు ఉన్నాయో ఇవి ఇక్కడ కూడా ఆగట్లేదంటే కనుక ఖచ్చితంగా నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, రెండే రెండు కారణాలు అయి ఉంటాయి. ఒక కారణం ఏమిటంటే ఏదైతే విషం ఏదైతే విషం సమాజంలో ఒక రక్తపు నాళాల్లో దాన్ని విస్తరింపజేశారో ఆ విషం మోతాదుకు మించి అయిపోయింది. ఏదైతే మతోన్మాదం ఉందో ఆ మతోన్మాదము ఆ డోసేజ్ అనేది సమాజంలో మోతాదుకు మించి అయిపోయింది. కాబట్టి ఇప్పుడు ఎవరు కూడాను కంట్రోల్లోకి రాలేకపోతున్నారు కాబోలు. ఇది ఒకటవ కారణం అయితే, రెండవ కారణము ఇదే బీజేపీ మరియు ఆర్ఎస్ఎస్ యొక్క ద్వంద్వ వైఖరి అని చెప్పేసి కూడాను మనం అనుకోవచ్చు. ద్వంద్వ వైఖరి అంటే డబుల్ స్టాండర్డ్స్ అని చెప్పేసి. ఎందుకంటే ఒకవైపు మీరు నిజంగా మీరు ఏదైతే భారతదేశం యొక్క సెక్యులర్ పునాదులు ఉన్నాయో, సెక్యులరిజం ఉందో, భారతదేశం యొక్క లౌకికత్వం ఏదైతే ఉందో దీన్ని మీరు కాపాడాలనుకుంటే కనుక ఇటువంటి వాళ్ళని మీరు కట్టడి చేయలేరా? నిజంగా చేయలేరా అంటే కనుక నాకైతే ఆన్సర్ నో అని చెప్పి వస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా చేయగలరు. నిజంగా దేశంలో సౌభ్రాతృత్వము, మత సామరస్యము, లేకపోతే ఒక మంచిగా ఏంటంటే ఒక మంచి వాతావరణం కనుక కొనసాగాలంటే కనుక ఇటువంటి చిన్న చిన్న వ్యక్తుల్ని ఏరిపడటం అనేది రెండు నిమిషాల పని అవుతుంది. కాబట్టి ఏదైతే ఈ పని జరిగిందో, దర్గాకి పంపించినటువంటి చాదర్ పంపించడం అనేది నిజంగా మనస్ఫూర్తిగా స్వాగతించదగ్గ విషయం, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఈ సందర్భంగా మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి గౌరవ ప్రధానమంత్రి గారికి మనస్ఫూర్తిగా ఆయనకి శుభాభినందనలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి మంచి సందేశాన్ని మొత్తం భారతదేశ వ్యాప్తంగా కూడాను అందరినీ ఇచ్చారని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.